అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పిక్కలు పట్టేయడం అనేటువంటి సమస్యకి చక్కటి గృహ వైద్యాన్ని తెలుసుకోబోతూ ఉన్నాం. పిక్కలు పట్టేయడం, దీన్నే క్రాంప్స్ అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా ఆధునికంగా అంటే ఇంగ్లీష్లో పిలుస్తూ ఉంటారు అన్నమాట. క్రాంప్స్ కొంతమందిలో రాత్రిపూట పిక్కలు పట్టేస్తుంటే, కొంతమందిలో మరి పగలుపూట రాత్రిపూట రెండుసార్లు కూడా పడుకున్నప్పుడు పిక్కలు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. మరి రాత్రిపూట పిక్కలు పట్టేటువంటి పరిస్థితిని అయితే నాక్చర్నల్ క్రాంప్స్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. నాక్చర్నల్ అంటే రాత్రికి సంబంధించిన, రాత్రిపూటనే పిక్కలు పట్టేటువంటి పరిస్థితి, అంటే నిద్రపోయేటప్పుడు ఈ కాలు యొక్క పిక్కలు పట్టుకుపోయేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని నాక్చర్నల్ క్రాంప్స్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. మరి ఈ పిక్కలు పట్టేయడం అనేటువంటి సమస్య ఎందుకు కలుగుతుందంటే అనేక రకాలైన కారణాలు. ఎక్కువగా శారీరక శ్రమ చేసినప్పుడు ఆ శారీరక శ్రమ చేయడంలో భాగంగా కండరాలలో లాక్టిక్ యాసిడ్ అనేటువంటి ఒక పదార్థం ఉత్పత్తి అవుతుంటుంది అనమాట. ఈ లాక్టిక్ యాసిడ్ అనేటువంటి పదార్థం ఉత్పత్తి అయినప్పుడు ఆ యొక్క పదార్థ ప్రభావం చేత కండరాలకి రక్త సరఫరా సరిగ్గా జరగకపోవడం చేత పట్టేయడం వల్ల ఈ యొక్క నొప్పి కలుగుతూ ఉంటుంది. కండరాలు పట్టేసేయడం వల్ల ఈ యొక్క క్రాంప్స్ వస్తుంటాయి అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క కొన్ని రకాలైనటువంటి లోపాలు, అంటే ఈ మన శరీరానికి సంబంధించినటువంటి డీహైడ్రేషన్ ఏదైనా ఉన్నా, అదేవిధంగా దేహంలో నీటి శాతం తగ్గడము, ఎలక్ట్రోలైట్స్ అనేవి తగ్గినప్పుడు కూడా ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది. మరి దేహంలో నీటి శాతం తగ్గినా, ఎలక్ట్రోలైట్స్ యొక్క శాతం తగ్గిపోయినప్పటికీ ఆ యొక్క ప్రభావం చేత ఈ మజిల్స్ కాంట్రాక్షన్కు గురైపోతాయి అనమాట. అంటే ముడుచుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా ముడుచుకున్నప్పుడు కూడా ఈ యొక్క నొప్పి కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి విటమిన్స్ లోపం వల్ల కూడా, ఉదాహరణకి విటమిన్ ఈ కానీ, విటమిన్ డి కానీ, ఇతర బి కాంప్లెక్స్ సంబంధించినటువంటి విటమిన్స్ లోపం వల్ల కూడా ఈ యొక్క సమస్య కలిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. వీటికి తోడు రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు, అంటే రక్తనాళాల్లో క్రొవ్వు పదార్థము, ముఖ్యంగా చెడు కొవ్వు అంటే ఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్, విఎల్డిఎల్ ఇలాంటి చెడు కొవ్వులు పేర్కొన్నప్పుడు కూడా రక్త ప్రవాహంలో అంతరాయం కలిగి ముఖ్యంగా ఆ పిక్కల భాగంలో మజిల్స్ పట్టేసి నొప్పులు కలుగుతుంటాయి. ఇవి సర్వసాధారణంగా ఎక్కువ శాతం మందిలో ఈ యొక్క కారణాల వల్లనే ఈ యొక్క పిక్కల నొప్పులు కలుగుతుంటాయి అన్నమాట. మరి ఈ యొక్క పిక్కల నొప్పులు సమస్య తగ్గేందుకు ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే జీలకర్ర చూర్ణము ఒక పది గ్రాములు తీసుకోండి. జీలకర్ర చూర్ణము పది గ్రాములు, అట్లే మిరియాల చూర్ణం ఒక పది గ్రాములు, మూడవ పదార్థంగా శొంఠి చూర్ణము ఒక యాభై గ్రాములు. జీలకర్ర చూర్ణం పది గ్రాములు తీసుకోవాలి, మిరియాల చూర్ణం పది గ్రాములు తీసుకోవాలి, శొంఠి చూర్ణం మాత్రం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. ఈ మూడు పదార్థాలను బాగా కలిపేస్తే బ్రహ్మాండంగా ఔషధం తయారైపోతుంది. అంటే అతి త్వరగా ఆ క్రాంప్స్ లేకపోతే పిక్కలు పట్టేయడం, పిక్కలు నొప్పులు ఉండేటువంటి సమస్య తగ్గేందుకు చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ఔషధం ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల రెడీ అయిపోతుంది అనమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రిపూట ఆహారానికి అరగంట ముందు ఒక పావు టీ స్పూన్ ఈ యొక్క ఔషధాన్ని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కలిపి వాడుకోవచ్చు. స్వచ్ఛమైనటువంటి తేనె దొరికితే తేనెతో కలిపి వాడుకోవచ్చు. అంతేకాకుండా మరి ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, ఓవర్గా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే అలాంటి వాళ్ళు మాత్రం ఇలాంటి తేనెతో కాకుండా కేవలము ఆ యొక్క చూర్ణాన్ని నీళ్లతో కలిపి తీసుకోవచ్చు. లేకపోతే ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలలో కలిపేసి కూడా తీసుకోవచ్చు అనమాట. అలాగా మీ యొక్క పరిస్థితిని బట్టి తేనెతో కానీ, నీళ్లతో కానీ, లేకపోతే గోరువెచ్చని పాలతో కానీ ఎలాగ తీసుకున్నా చాలా అద్భుతంగా ఈ ఔషధం పనిచేస్తుంది అన్నమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఉపద్రవాలు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి దీర్ఘకాలం పాటు కూడా వాడుకోవచ్చు. ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల కేవలము మరి పిక్క నొప్పులు తగ్గడమే కాకుండా ఈ ఔషధంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు, అంటే జీలకర్రలో ఉన్నటువంటి థైమోక్వినాన్ ఇలాంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా కొన్ని యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసేటువంటి కొన్ని రసాయన పదార్థాలు, మిరియాలో ఉన్నటువంటి పెప్పరిన్ లాంటి రసాయన పదార్థాలు, అట్లే శొంఠిలో ఉన్నటువంటి జింజరాలు, షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి ఇతర నొప్పులు అంటే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, భుజం నొప్పి కావచ్చు, తలనొప్పి కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, ఇలా ఏ నొప్పులున్నా తగ్గించేందుకు కూడా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి నొప్పులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని పిక్కలు పట్టేయడం అనేటువంటి సమస్యకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.